పద్దెనిమిది యోగాల నుంచి ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. యోగ ఏ యోగంలో ఎన్ని శ్లోకాలు తెలుసుకుందాం. ఒకటోది అర్జున విషాదయోగం నలభై ఏడు శ్లోకాలు, సాంఖ్యయోగం డెబ్బై రెండు శ్లోకాలు, మూడు కర్మయోగం నలభై మూడు శ్లోకాలు, నాలుగు జ్ఞానకర్మ సన్యాస యోగం నలభై రెండు శ్లోకాలు, ఐదు కర్మ సన్యాస యోగం ఇరవై తొమ్మిది శ్లోకాలు, ఆరు ఆరు వచ్చేసి ఆత్మ సంయమ యోగం నలభై ఏడు శ్లోకాలు, ఏడు జ్ఞాన విజ్ఞాన యోగం ఇరవై శ్లో ముప్పై శ్లోకాలు, ఎనిమిది అక్షర పరబ్రహ్మ యోగం ఇరవై ఎనిమిది శ్లోకాలు, తొమ్మిది రాజవిద్య రాజగుహ్య గుహ్య యోగం ముప్పై నాలుగు శ్లోకాలు, పది విభూతి యోగం నలభై రెండు శ్లోకాలు, పదకొండు విశ్వరూప సందర్శన యోగం యాభై ఐదు శ్లోకాలు, పన్నెండు భక్తి యోగం ఇరవై శ్లోకాలు, పదమూడు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం ముప్పై నాలుగు శ్లోకాలు, పద్నాలుగు గుణత్రయ విభాగ యోగం ఇరవై ఏడు శ్లోకాలు, పదిహేను పురుషోత్తమ ప్రాప్తి యోగం ఇరవై శ్లోకాలు, పద్ పదహారు దైవాసుర సంపద్ విభాగ యోగం ఇరవై నాలుగు శ్లోకాలు, పదిహేడు శ్రద్ధాత్రయ విభాగ యోగం ఇరవై ఎనిమిది శ్లోకాలు, ప పద్దెనిమిది డెబ్ మోక్ష సన్యాస యోగం డెబ్బై ఎనిమిది శ్లోకాలు. Thank you.